దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండాలన్నాడు. నిర్గమకాండం 40 అధ్యాయం 34 వచనము, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మన హృదయాలు దేవుని మహిమతో నిండిపోవాల. ఆయన తేజస్సు మన హృదయంలో మండాల. ఖాళీ పాత్రను ఆయన నింపుతాడు. పనికొచ్చే పాత్రగా ఆయన చేస్తాడు. యేసయ్య అభిషేకిస్తుడు. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 2వ వచనము, ప్రజలు బోధించుట యేసును బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించుటయు చూచి వారు కలవరపడి వారి మీదకి వచ్చి వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరుసటి వరకు వారిని కావలిలో ఉంచిరి. వాక్యము విని వారిలో వారు అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయెను. మృతులు పునరుత్థానులు. ఈ మాట పరిసయ్యులకి, శాస్త్రులకి, వాళ్ళకి బోధపడలేదు. పట్టుకున్నారు, కావలిలో ఉంచేశారు. వాక్యపరిచర్య అయిపోయింది అక్కడ. యేసుని బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటిస్తున్నారు. మరి అంతే కదండి, మనకున్న నిరీక్షణ ఏమిటి? మృతులు పునరుత్థానులు. మనం మహిమ శరీరం దాల్చుకుంటాం. ఈ శరీరం ఒకరోజు మట్టి అయిపోతుంది. ఈ ఆత్మ దేవుని సిద్ధపరిచిన ఒక మహిమ శరీరంలోకి ప్రవేశించి పరలోక రాజ్యానికి అక్కడున్న ప్రవేశిస్తాం. ద్వారకంలో అలా మృతులు పునరుత్థానులు కలవరపడిపోతున్నారు. వారి మీదకు వచ్చి వారిని బలాత్కారముగా పట్టేసుకున్నారు. వాక్యం ఎవరున్నారు? 5,000 మంది విన్నారు.
కయప ప్రధాన యాజకుడు, అన్న కయప, అలెగ్జాంద్రను ప్రధాన యాజకుని బంధువులతో వారితో కూడా ఉండిరి. పెద్దలను, శాస్త్రులను, అధికారులను యెరూషలేమును కూడుకున్నారు. మీటింగ్ వేసుకున్నారు. శాస్త్రులు, అధికారులు, పెద్దలు, ప్రధాన యాజకుడు కయప, అలెగ్జాంద్ర, వీళ్ళందరూ కూడా ఏం చేద్దాం, ఏ బిల్లు ప్రవేశపెడదాం, ఎలా వీళ్ళని బందీగా ఉంచుదాం. సాయంకాలం అయిపోయింది. మరుసటి వరకు వారిని కావలిలో ఉంచారు. అలా కావలిలో ఉంచినప్పుడు వారి భయము లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అలా ఆయన కృప చూపిస్తున్నాడు. బలాత్కారంగా పట్టుకున్న వాళ్ళలో ధైర్యము అలాగే ఉంది. 5 మంది కన్యకులు డోరు కొడుతున్నారు, తలుపు తీస్తలేదు. అర్ధరాత్రి వేళ పెండ్లి కుమారుడు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు. ఎవరిని? బుద్ధి గల వారిని. బుద్ధి లేని వారు డోరు కొడుతున్నారు. అర్ధరాత్రి వేళ వచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు. మిమ్మల్ని మేము ఎరగను, మిమ్మల్ని నేను ఎరగను అంటున్నాడు. యేసుక్రీస్తు ఎంతమంది నమ్ముతున్నారు? మరణ పునరుద్ధానం ఉందని, మన మహిమ శరీరం దాల్చుతామని, పరలోకం వెళ్తామని ఎంతమంది నమ్ముతున్నారు? చూడండి, లోకమునికి వెలుగు వచ్చును కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమింపక చీకటిని ప్రేమించారు. 5 మంది కన్యకలు, వారి యొక్క జీవితాలు దుర్బలం, వారి యొక్క జీవితాలు బుద్ధి లేని కన్యకలుగా ఉండిపోయారు. వారు విడవబడ్డారు. పెండ్లి కుమారుడు రాగానే పెండ్లి కుమారుడితో వెళ్ళిపోయారు. ఎందుకు?
అంటే మరణ పునరుద్ధానం ఉందని చెప్తుంటే నమ్మకపోతే, నమ్మి విశ్వసించకపోతే, నిరీక్షణ ఉంచకపోతే, పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడు. ప్రజలు, అధికారులు, పెద్దలారా, దుర్బలం చేయబడిన ఉపకారమును గురించి దేవుని వలన స్వస్థత పొందినని నేడు మిమ్మను విమర్శించుచున్నారు గనక మీరందరూ నేడు మిమ్మల్ని విమర్శించుచున్నారు గనక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలను తెలుసుకోవలసింది ఏమనగా, మీరు సిలువ వేసినట్టి మృతులలో నుండి లేపిన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీరు స్వస్థత పొందునని చెప్పెను. ఇల్లు కట్టువని రాయ మీరు తృణీకరించారు, ఆయనే ఈ రాయ మూలకు తలరాయాయను. ఎవని వలన రక్షణ కలదు? ఈ నామము వలనే మనకు రక్షణ కలుగును. ఎవని వలన రక్షణ కలగదు? యేసు క్రీస్తు నామంలోనే రక్షణ కలుగును. యేసు క్రీస్తు ప్రభు అని ఉదయమందు విశ్వసించి, నోటితో ఒప్పుకొని ఉదయమందు విశ్వసిస్తే, మరణ పునరుత్థానుడై లెగిచాడని మనం విశ్వసిస్తే, యేసే క్రీస్తుని నమ్మితే మీరు రక్షణ పొందుకుంటారు. రక్షణ పొందుకుని దేవుని కృపను మీరు పొందుకుంటారు. 5 మంది కన్యకలు విడవబడ్డారు. ఎందుకు? వారిలో దేవుణ్ణి నమ్మక ఇడిచిపెట్టేశారు. విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందును. అరణ్యములో మోషే సర్పము ఎలాగే ఎత్తునో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందును. విశ్వసించు ప్రతి వాడును నశింపడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ అధ్యాయం 14 వచనం. నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందును. యేసు హల్లెలూయా. విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందును.
మహిమ శరీరం దాల్చుకున్నారు. దేవుని సర్వశక్తుడు వాళ్ళని ఆకర్షిస్తాడు. మరణ పునరుత్థానులయ్యారు. విశ్వాసం ఉందంతే. విశ్వాసం లేకపోతే దేవుడికి ఇష్టడయ్యంట్రా? అసాధ్యము. విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందును. మృతులు పునరుద్ధానములు ఎలాగవుతారు? అవుతారు. ఎందుకంటే మోషే సర్పంని ఎలాగెత్తాడో ఆ రోజు సర్పం చూస్తే బ్రతికారు. బ్రతికారు కదా. 23,000 మంది బ్రతికారు. మరణం వచ్చేసింది, తెగులు వచ్చేసింది. విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందును. మృతులు పునరుద్ధానులు అవుతారంతే. ఏ నామం వల్ల రక్షణ కలగదు. యేసుక్రీస్తు నామం వల్లనే రక్షణ కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు నోటితో ఒప్పుకుని ఉదయం విశ్వసిస్తే వాళ్ళు రక్షణ పొందుకుంటారు. వాళ్ళు మృతులు పునరుద్ధానులు అవుతారు. ఆయన ద్వారా మాత్రమే నిత్య జీవం ఉన్నది. ఆయనలోనే మనకి పరలోకం ఉన్నది. ఆయనలోనే మహిమ శరీరం దాల్చుకుంటాం. ఈ శరీరము మట్టి అయిపోద్దండి, మట్టి ముద్ద. కానీ ఆత్మను చూసారా, మహిమ శరీరం దాల్చుకుని పరలోకానికి వెళ్తుంది. మృతులు పునరుద్ధానులవుతారు. ఆ రోజు అధికారులు నమ్మలేదు, శాస్త్రులు నమ్మలేదు, పరిసయ్యులు నమ్మలేదు, అలెక్సంద్రు నమ్మలేదు, కయ్యప్ప నమ్మలేదు, వాళ్ళందరూ నమ్మలేదు. వాళ్ళందరూ పట్టుకుని సెరలైజ్ చేశారు, బలాత్కారంతో పట్టుకున్నారు. 4,000 మంది సువార్త ఉన్నారు ఆ రోజు. ఈరోజు విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందును. ప్రార్థన చేసుకుంటూ, మహాపరిశుద్ధుడు తండ్రి, మనం జ్ఞాపకం చేసుకున్నామేమో, బలపరిచే, స్థిరపరిచే, సిద్ధపరిచే నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.